Allu Arjun Pushpa the rise అంటూ పాన్ ఇండియా స్టార్ గా తన ఎంట్రీని అదరగొట్టేశాడు. ఈ చిత్రానికి సీక్వెల్ గా పుష్ప the rule ని ప్లాన్ చేశాడు డైరెక్టర్ సుకుమార్. సుమారు 400 కోట్ల భారీ బడ్జెట్తో ఈ చిత్రం నిర్మాణం కానుంది. పుష్ప 1 పాన్ ఇండియా మూవీగా బ్లాక్ బస్టర్ అయిన నేపథ్యంలో పుష్ప 2పై భారీ అంచనాలు నెలకొన్నాయి. దాన్ని నిలుపుకునేందుకు దర్శక రచయితగా భారీ కసరత్తు చేస్తున్నాడు సుకుమార్. అల్లు అర్జున్ని మరింత స్టైలిష్ గా, నావెల్టీగా చూపించడానికి ట్రై చేస్తున్నాడు. రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్తో అద్భుతమైన ట్యూన్స్ ని కంపోజ్ చేయించే పనిలో బిజీగా ఉన్నాడు సుకుమార్. ఊ అంటావా మావా పాటకి మించిన ఈ ఐటమ్ సాంగ్ ని పుష్ప 2లో చూడబోతున్నామని చెప్తున్నారు మేకర్స్. ఈ చిత్రం కథకి సంబంధించి ఓ షాకింగ్ అప్డేట్ లీక్ అయిందనే గుసగుసలు వినిపిస్తున్నాయి. పుష్ప 1లో శ్రీవల్లిగా రష్మిక తన గ్లామర్ పర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్న విషయం తెలిసిందే. పుష్ప 2లో శ్రీవల్లి పుష్పరాజ్ని పెళ్లాడి హ్యాపీగా జీవిస్తూ ఓ హఠాత్ సంఘటనలో ప్రాణం కోల్పోతుందట. ఆ తర్వాత పుష్పరాజ్ జీవితంలోకి మరో కథానాయిక ప్రవేశిస్తుంది. నార్త్ మార్కెట్ని దృష్టిలో ఉంచుకుని సెకండ్ హీరోయిన్గా ఓ పాపులర్ బాలీవుడ్ బ్యూటీని ఎంపిక చేయబోతున్నారని తెలుస్తోంది. జులై నెలలో పుష్ప 2 షూటింగ్ షురూ కాబోతోంది. వేగంగా షూటింగ్ని పూర్తి చేసి 2023 వేసవిలో రిలీజ్ చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు.